అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. వదలని వరుణుడు, గబ్బా టెస్ట్ మ్యాచ్ డ్రా. డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనుకున్నదే అయ్యింది. భారత్ పోరాటానికి వరుణుడు సహకరించాడు. చివరి 2 సెషన్లలో teamindiaను ఆల్అవుట్ చేసి విజయం సాధించాలని ఆస్ట్రేలియా భావించింది. అందుకు తగినట్లుగానే వేగంగా ఆడింది. భారత్ ఎదుట 275 పరుగులను లక్ష్యంగా నిర్దేశించింది. టార్గెట్ను ఛేదించేందుకు బరిలోకి దిగిన భారత్ వికెట్ నష్టపోకుండా 8 పరుగుల స్కోరు ఉన్నప్పుడు వర్షం వచ్చేసింది. ఎంతకీ తగ్గకపోవడంతో మ్యాచ్ను ముగుస్తున్నట్లు అంపైర్లు ప్రకటించారు. దీంతో గబ్బా వేదికగా టెస్ట్ మ్యాచ్ డ్రాగా ముగిసింది. తొలి ఇన్నింగ్స్లో ఆసీస్ 445 పరుగులకు ఆలౌట్ కాగా భారత్ 260 పరుగులే చేయగలిగింది. రెండో ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా 7 వికెట్ల నష్టానికి 89 పరుగుల దగ్గర డిక్లేర్ చేసింది. 5 టెస్టుల సిరీస్లో చెరొక విజయంతో సిరీస్ 1-1తో సమంగా నిలిచాయి. నాలుగో టెస్టు మ్యాచ్ మెల్బోర్న్ వేదికగా డిసెంబర్ 26 నుంచి బాక్సింగ్ టెస్ట్ ప్రారంభం కానుంది. వేగంగా ఆడిన ఆస్ట్రేలియా. వర్షం వల్ల తొలి సెషన్లో దాదాపు గంటన్నర ఆట సాధ్యపడలేదు. దీంతో రెండో సెషన్ను ప్రారంభించిన ఆస్ట్రేలియా రెండో ఇన్నింగ్స్ను దూకుడుగా ఆడేయడం ప్రారంభించింది. సాధ్యమైనంత ఎక్కువగా పరుగులు చేయాలనే ఉద్దేశంతోనే వచ్చిన బ్యాటర్ వచ్చినట్లు వేగంగా ఆడాడు. కానీ భారత బౌలర్ల దెబ్బకు వారి ప్రణాళికలు పటాపంచలయ్యాయి. ఎవరినీ కుదురుకోనీయకుండా బూమ్రా బౌలింగ్ దళం పెవిలియన్కు చేర్చింది. ఆఖర్లో ట్రావిస్ హెడ్ 17, అలెక్స్ కేరీ 20, ప్యాట్ కమిన్స్ 22 భారీ షాట్లకు దిగారు. కమిన్స్ అవుట్ అయిన వెంటనే ఆసీస్ తన ఇన్నింగ్స్ను 89/7, 7 వికెట్ల నష్టానికి 89 పరుగుల స్కోరు వద్ద డిక్లేర్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.